నమస్తే. నూతనంగా ఎంపికైన తెలంగాణ రాష్ట్ర కార్పోరేషన్ ఆర్య ఛైర్మన్ కల్వసుజాత గారు ఈరోజు ఖమ్మం విచ్చేశారు. తనతో పాటు మనం ఉన్నాం. ముందుగా తనకైతే ధన్యవాదాలు చెప్పుకుందాం. కంగ్రాచులేషన్స్ మేడం, మీరు ఎంపికైనందుకు.
Thank you, thank you so much.
తను ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ లీడర్ గా ఉన్నారనమాట. సో మేడం అడిగి మనం ఈ ఆర్యవైశ్య సంఘానికి తన ముందు ఏం చేయబోతున్నారు, అంతేకాకుండా ఎలాంటివి ముందు అమల్లోకి తీసుకురాగలుగుతున్నారని తనని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
చెప్పండి, అంటే ఆర్యవైశ్య సంఘం గురించి మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ముందుగా ఫర్దర్ గా?
ఎప్పటి నుంచో కోరిక తెలంగాణలో ఆర్యవైశ్య కార్పోరేషన్ ఏర్పాటు చేయాలని. తెలంగాణలో కాదు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్యవైశ్యులకు ఎలాంటి హక్కులు ప్రభుత్వ పరంగా మాకు రిజర్వేషన్ లేదు, హక్కులు దొరకలేదు. కామన్ గా వచ్చేటివి వేరు, సపరేట్ గా రిజర్వేషన్ లో ప్రభుత్వ పరంగా ఎంతో కొంత లబ్ధి పొందాలి. ఆర్యవైశ్యులు అనేవాళ్ళు ప్రభుత్వానికి అత్యధికంగా శాతంలో సుంకం చెల్లించే వాళ్ళు మొదటి స్థానం ఆర్యవైశ్యులు దేశంలోనే, not only Telangana Andhra Pradesh కాదు, దేశంలోనే అత్యధికంగా వ్యాపారం చేసి జిఎస్టి కట్టేటటువంటి కులం, వ్యాపార కులంలో పుట్టినటువంటి మేము, మాకు రాను రాను వ్యాపారాలు ఇబ్బంది అవుతున్నాయి.
Telangana.
అలాగే పేదరికం కూడా, అంటే ఉంటే కొంత శాతం శ్రీమంతులు ఉన్నారు, కానీ అడుగు భాగంలో ఉన్నటువంటి పేదవాళ్ళని కూడా గుర్తించాలి, గమనించాలి అని ఎన్నో ఏళ్ల మా పోరాట ఫలితం. కాంతారావు అన్నయ్య గారు ఇక్కడ ఖమ్మంలో ఒక పెద్ద కార్యక్రమం చేశారు, అప్పుడు నేను కూడా వచ్చాను. ఆర్యవైశ్య కార్పోరేషన్ కోసం తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎన్నో ఏళ్ల నుంచి 10 ఏళ్లు కొట్లాడితే, గతంలో ఉన్నప్పుడు శ్రీమంతులకి బలిసినోళ్ళకి కార్పొరేషన్ పదవులు ఇచ్చారు. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత కష్టాల్లో ఉన్న వాళ్ళకి కార్పొరేషన్ కావాలి అని ఆర్యవైశ్యుల్ని గుర్తించి గమనించి 6 గ్యారెంటీలతో పాటు 100 రోజుల్లో అమలు చేస్తానన్న 6 గ్యారెంటీలతో పాటు 100 రోజుల్లో ఆర్యవైశ్య కార్పోరేషన్ ఏర్పాటు చేశారు. దానికి మొట్టమొదటి చైర్మన్ గా నన్ను నియమించింది ప్రభుత్వం. ముందుగా మా ప్రభుత్వానికి, మా పాలక వర్గానికి, మా మంత్రి మండలికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు అంటే నాకు అనౌన్స్ చేసి చాలా నెలలు అయ్యింది. మొన్న ఈ మధ్య కాలంలో 15 రోజుల క్రితం అంగరంగ వైభవంగా, అంటే వైభవంగా అంటే ఆర్భాటంగా కాదు, తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు ఎక్కడ నాలుగు నలుమూలల నుంచి కార్పొరేషన్ ఇనాగరేషన్ కి వచ్చారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖమ్మం జిల్లా నుంచి అత్యధికంగా ఆర్యవైశ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ చార్జ్ అయిన తర్వాత మొట్టమొదటిసారి ఖమ్మం ఈ రోజు అనుకోకుండా పక్కలో ఉన్నటువంటి నెమలిలో ఉన్నటువంటి దేవాలయాన్ని దర్శించుకోవడానికి అక్కడ కార్యక్రమానికి నేను విచ్చేస్తున్నానని తెలిసిన తర్వాత నాకు అభిమానాన్ని, ప్రేమని, ఆప్యాయతని ఎంతో, అసలు ఇక్కడ నాకు దొరికినంత ఆప్యాయత, ఖమ్మం జిల్లాలో దొరికినంత ఆప్యాయత నా సొంత నియోజకవర్గం, సొంత జిల్లా కన్నా ఎక్కువగా ఇక్కడ దొరికింది అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఎప్పుడు వచ్చినా కూడా ఆర్యవైశ్యులు నిజంగా వారింటి ఆడపడుచులాగా, వారింటి బిడ్డలాగా నన్ను ఎంతో ఆప్యాయతగా చూసేటటువంటి ఈ జిల్లాకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈ జిల్లాకి కూడా మరి ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా మా పేద ఆర్యవైశ్యులకు కూడా తప్పకుండా న్యాయం చేసి విద్యా, వైద్యం, ఉపాధి అందించడం లోపల మరి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తానని అమ్మవారి దేవాలయంలో కూర్చొని నేను చెప్తున్నాను. ఆ వాసవి మాత కనికరించి మా ప్రభుత్వం చేత ఇక్కడ ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే భట్టి గారు, ఇక్కడి నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ముగ్గురు నేపథ్యం వహించేటటువంటి రాష్ట్రానికి దిగ్గజములుగా ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఈ ఖమ్మం జిల్లా నుంచి ఉండడమే కాకుండా మా ఆర్యవైశ్యులు అంటే అత్యంత ప్రేమతో ఉండేవారు. ఎందుకంటే మేము లీడ్ ఇచ్చేవాళ్ళము, ఇక్కడ డిసైడ్ ఫ్యాక్టర్స్ ఆర్యవైశ్యులే. సో ఈ రోజు అనుకోకుండా జరిగినటువంటి ఈ ప్రయాణంలో మధ్యలో ఖమ్మంలో అన్నగారికి తెలిసి ఇమీడియట్ గా మా వెంకటేశ్వర అన్నగారు, వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం అధ్యక్షులైనటువంటి వెంకటేశ్వరరావు అన్నయ్య గారు, వెళ్తున్నావు కదమ్మా ఇక్కడ ఆగి వెళ్ళు అన్నారు. ఇమీడియట్ గా ఇంతమంది ఇక్కడ మరి వచ్చి నాకు స్వాగతం పలికారు. అసలు వీళ్ళందరూ నాకన్నా వయసులో, అనుభవంలో అన్ని విధాల పెద్దవాళ్ళు. నాకు అవకాశం వచ్చి నేను ఆ స్థానంలో కూర్చున్నాను. వీరికి అవకాశం వస్తే నాకన్నా పెద్ద స్థానంలో ఉంటారు వీరందరూ కూడా.
ఓకే.
ఎందుకంటే కష్టపడే వాళ్ళు, కాంగ్రెస్ కి అప్పటి నుంచి ఇప్పటికి కూడా సపోర్ట్ చేసినటువంటి జిల్లా ఏదైనా ఉందంటే రాష్ట్రంలో మొట్టమొదటిది.
అంటే మేడం ఇప్పుడు మనం చూడొచ్చు, ఎక్కువగా ఆర్యవైశ్యుల్లో కానివ్వచ్చు, ఇక్కడ టీంలో కాంగ్రెస్ లో ఎక్కువ కాలంగా కొనసాగిన నాయకుల్ని ఎన్నుకోవడం జరిగింది.
ఎస్, అదే చెప్తున్నాను నేను.
దాంట్లో ఉద్దేశం ఏంటంటారు?
ఇది కంచుకోట కదా కాంగ్రెస్ కి, జిల్లా మొత్తం ఉమ్మడి జిల్లా కంచుకోట. అక్కడ రాష్ట్రాల్లో ఎవరు అనేది సంబంధం లేదు, కంచుకోటలో కాంగ్రెస్ జెండా ఎగిరేస్తుంది.
ఓకే.
నియోజకవర్గాలు మొత్తం 12కి 12 కదా, 10 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కంచుకోట. ఒక్కళ్ళను కూడా అసెంబ్లీకి పంపించను అన్నారు. అదే మాట ప్రకారం ఒక్కళ్ళు కూడా వేరే పార్టీ నుంచి వెళ్ళలేదు. ఒక్కళ్ళు గెలిచారు, వాళ్ళు కూడా మా పార్టీలోకే వచ్చేసారు. అది అంటే ముందస్తుగా కాంగ్రెస్ కే ఉన్నటువంటి స్థానం అది కూడా. సో ఈ కార్యక్రమంలో దేవాలయంలో ఇందాక వాసవి మాత కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని పూజా కార్యక్రమాలు ఇప్పుడే ముగించుకొని మరి ఇక్కడ మీతో మాట్లాడుతున్నాము. మరి జిల్లా అధ్యక్షులు చంద్రుడు లాంటి చంద్రశేఖరరావు గారు, చందర్రావు గారు, అలాగే మరి GV Naresh, chamber of commerce director, మరి పెద్దలు గౌరవనీయులు నాలా రంగారావు గారు, మీ పేరు వింటేనే అందరికీ తెలుసు జిల్లాలో.
GV Naresh, Nala Rangarao గారు,
అలాగే
గోపాల్ గారు, డిపిఎస్ గారు,
గోపాల్, చాలా మంది ఉన్నారు. మరి అలాగే దాల్మిల్ ఇండస్ట్రీ స్టేట్ ఆర్యవైశ్యులు అంటే వ్యాపారంలో ప్రాముఖ్యత మొట్టమొదటి స్థానంలో ఉంటది. దానికి రాష్ట్రానికే ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం కొత్తగూడెం నుంచి ఉన్నటువంటి మా కొదుమూరి కదా, కొదుమూరి శ్రీనివాస్ అన్న గారికి, అలాగే ఇక్కడికి మరి పేరు పేరున వచ్చినటువంటి అందరూ చారుగుండ్ల అంటేనే పేరు ఫేమస్,
మా చారుగుండ్ల అచ్యుతరావు అచ్యుతరావు గారు కల్లూరు డైనమిక్.
డైనమిక్స్, అందరూ డైమండ్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు. సో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
అంటే మేడం అంటే
మీరు పంచినటువంటి ప్రేమని అసలు వమ్ము చేయకుండా తప్పకుండా ఈ జిల్లాలో కాదు రాష్ట్రం మొత్తానికి ప్రభుత్వం పరంగా కొట్లాడైనా సరే, మీకు తెలుసు కదా నేను కొట్లాడితే ఎవరితోనైనా కొట్లాడతా, కొట్లాడైనా సరే నిధులు తీసుకొని వచ్చి ఎన్నో ఏళ్ల నుంచి కోరుకున్నటువంటి కోరిక నెరవేరింది. ఆ కళ సహకరించడం కోసం కేవలం వచ్చిపోవడం కాదు, వచ్చిన తర్వాత ఇచ్చిన బాధ్యతను పూర్తిగా నెరవేరుస్తానని మరి ప్రభుత్వం చేత ముఖ్యమంత్రి గారి కిందనే ఉన్నటువంటి ఈ శాఖ మా కార్పొరేషన్ ముఖ్యమంత్రి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి కింద ఉన్నటువంటి మాది శాఖ కార్పొరేషన్. కాబట్టి వాళ్ళు గొప్పగా చెప్పుకోవడానికైనా కార్పొరేషన్ వాళ్ళ కింద ఉందని డెఫినెట్ గా 1000 కోట్లు అడిగాము, తప్పకుండా ఇస్తారని మా ఆశ. ఎందుకంటే ఇప్పటిదాకా మేము ప్రభుత్వానికి చెల్లించాము, ప్రభుత్వ పరంగా ఏదన్నా కొంత 1% మా పేదవాళ్ళకి కూడా చెందాలి అని చిన్న చిన్న బడ్డీ కొట్లు ఉన్నాయి, చిన్న చిన్న వ్యాపారస్తులు దెబ్బతింటున్నారు, విద్యార్థులకి మెరిట్ వచ్చినా కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి.
తీసుకోవాలి.
ఆ ఇబ్బందులకు ఎంతో కొంత ఊరట కలిగించి తప్పకుండా ఇప్పుడే మొదలైంది, దీన్ని ఇంకా సుదీర్ఘంగా భూమి ఉన్నంత కాలం దీనికి అమలు పరుస్తూ కొత్త వాళ్ళు వచ్చేందుకు నేను మరి మొదటి మెట్టయితే స్థానం ఏర్పాటు చేశాను. రాబోయే వాళ్ళకందరికీ కూడా ఇక్కడి నుంచే మొదలవుతుంది. అన్ని రకాలుగా సేవలు పేదవాళ్ళకి, ఆర్యవైశ్యులకు ఉన్నటువంటి సమస్యల్ని నెరవేర్చడానికి తప్పకుండా నేను వెంటనే ఉంటాను, మీ అందరు వెనుకుంటానని తెలియజేస్తాను.
లాస్ట్ ప్రశ్న మేడం, అంటే మొదటిగా ఎంపిక అయ్యారు, అదే కాకుండా మహిళ కూడా, తొలి మహిళగా, సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎస్, అదే నా అదృష్టంగా. ఎందుకంటే మా కుల దైవం వాసవి మాత మహిళ అమ్మవారు, మరి ఆ అమ్మవారి అనుగ్రహ ఉన్నదేమో నేను ఇంకా ఏదో కావాలి అనుకున్నాను, కానీ కార్పొరేషన్ చైర్మన్ అవుతానని కలలో కూడా ఇచ్చలే. కాంతారావు గారు వీళ్ళందరూ యుద్ధం అన్నవాళ్ళు వీళ్ళందరూ కార్పొరేషన్ కోసం దీక్షలు ధర్నాలు చేసినప్పుడు నేను పార్టిసిపేట్ చేసాను. కార్పొరేషన్ కావాలి అనుకున్నా, కానీ నేను చైర్మన్ కావాలని ఏ రోజు కూడా కోరుకోలేదు. ఎవరికో ఒకరికి మంచిగా పనిచేసే వాళ్ళకి బాధ్యతలు ఇస్తాం అనుకున్నాం, కానీ తెలీదు ముఖ్యమంత్రి గారికి వాసవి మాత చెప్పుంటది నువ్వే కావాలి తొలి చైర్మన్ గారు. సో వారు ఇచ్చినటువంటి
అంటే మేడం మీ టీమ్ మెంబర్స్ కి ఫైనల్ గా అంటే ఎలా టీం వర్క్ చేయబోతున్నారు, ఏం సజెషన్స్ ఇస్తారు వాళ్ళకి?
టీమ్ మీన్స్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పెద్దలు, అనుభవజ్ఞులు అందరు టీం మెంబర్సే, కలిసికట్టుగా పనిచేస్తాం. ఒక 5-6 మంది డైరెక్టర్లు ఉంటారేమో రాబోయే కాలంలో, కానీ డైరెక్టర్లు ఒకటే కాదు, అందరి సలహాలు సూచనలు తీసుకొని ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఇది కొత్తగా ఏర్పడింది, మాకంటూ సొంత నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్లడం కాదు, అందరి నిర్ణయాలు, అందరి సూచనలు, అందరి సలహాలు తీసుకొని కమిటీలను ఏర్పరుస్తాం జిల్లా వ్యాప్తంగా. అంటే స్వచ్ఛందంగా వచ్చే కమిటీల్ని ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు నియామకాలు లేకుండా కాకుండా కార్పొరేషన్ ద్వారా కమిటీలను ఏర్పాటు చేయాలనేది నాకున్నటువంటి ఆకాంక్ష. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఒక్క చోట కూర్చొని మనం మొత్తం ఈ 33 జిల్లాల్లో అడ్మినిస్ట్రేషన్ చేయడం కష్టం కాబట్టి స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళకి తప్పకుండా కమిటీలో మెంబర్స్ గా తీసుకొని ఒక్కొక్క జిల్లాలో ఒక స్వచ్ఛంద కమిటీ ఏర్పాటు చేసి తప్పకుండా సమస్యల్ని తెలుసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యల్ని ఎంతో కొంత పరిష్కారం చేస్తాం.
Okay madam, thank you so much.
అక్క, ఏం లేదు, మా చిన్న.